ఎన్డీఏ కూటమితోనే మాదిగలకు మేలు జరుగుతుందని ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ నియమించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి టీడీపీ రీజనల్ రాష్ట్ర కోఆర్డినేటర్ ఆకుమర్తి చిన్నమాదిగ కృతజ్ఞతలు తెలియజేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో ఎల్సీఎం కాంపౌండ్లో నియోజకవర్గ స్థాయి టీడీపీ, జనసేన, బీజేపీ మాదిగల సమావేశం నిర్వహించారు. టీడీపీ నాయకులు దొమ్మలపాటి రాజశేఖర్, పట్టణ టీడీపీ ఎస్సీ సెల్ అధ్యక్షులు అధ్యక్షతన జరిగిన సమావేశానికి ముఖ్య అతిథులుగా రీజనల్ ఎస్సీ కోఆర్డినేటర్ టీడీపీ రాష్ట్ర నేత ఆకుమర్తి చిన్న, నూతనంగా ఎన్నిక కాబడిన రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్లు మండపేట నియోజకవర్గం నుండి మందపల్లి దొరబాబు, Kakinada రూరల్ నియోజకవర్గం వల్లూరి రాజా ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. డైరెక్టర్లు మాట్లాడుతూ మమ్మల్ని నియమించిన మండపేట నియోజకవర్గ శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావు, Kakinada రూరల్ నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ పంతం నానాజీ ముందుగా కృతజ్ఞతలు తెలియజేశారు. మాదిగ జాతికి సేవ చేసే భాగ్యం కల్పించినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఆకుమర్తి చిన్న మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం మాదిగలను అణచివేసి అన్ని విధాలుగా మోసం చేస్తే ఎన్డీఏ కూటమి మాదిగలకు మేలు చేసే నిర్ణయం తీసుకున్నందుకు స్వాగతిస్తున్నామని అన్నారు.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
నా పేరు మందపల్లి దొరబాబు.
చెప్పండి.
నేను మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ అండి. ముందుగా నా మాదిగ జాతి బిడ్డలు నన్ను గుర్తించి ఇంత చక్కటి సన్మానాన్ని ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ జాతి తరపున నా తరపున వందనాలండి. ఈ కార్పొరేషన్ డైరెక్టర్ ఇది అలంకరణ కాకుండా ఒక బాధ్యతగా నా జాతికి ఏం కావాలో ఏది అన్నీ తెలుసుకుని నేను జాతికి అంతా కూడా సేవ చేయడానికి నేను వచ్చానండి. తెలుగుదేశంలో సేవ చేయడం వల్ల నాకు గుర్తింపు వచ్చింది. ఇది నాకు జాతికి సేవ చేయాలని నా పెద్దలు జోగేశ్వరరావు గారు కానీ లేదా చంద్రబాబు నాయుడు గారు నా మీద బాధ్యత పెట్టారు. నీ జాతిని నువ్వు ముందుకు నడిపించాలి, ఏమైనా ఇబ్బందులు ఉంటే మాకు తెలియజేయని నన్ను ఒక వారధిగా నన్ను దీంట్లో పెట్టి ఇది ఇవ్వడం జరిగిందండి. నేను ఖచ్చితంగా నా జాతికి నేను ఉపయోగపడతానని ఈ సభాముఖం మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఒకరేనా?
అందరికీ నమస్కారం. నా పేరు వల్లూరు రాజా, Andhra Pradesh మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్గా ఎన్నిక కాబడినాను. మరి ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆకుమర్తి చిన్న గారికి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే నా మాదిగ సోదరులందరికీ, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నాకు శ్రమకు, నేను పడ్డ కష్టానికి, పార్టీకి చేసే పనికి నా శ్రమను గుర్తించి మా Kakinada రూరల్ ఎమ్మెల్యే గౌరవశ్రీ పంతం నానాజీ గారు నన్ను గుర్తించి ఈ చక్కటి అవకాశాన్ని ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఆయనకు హృదయపూర్వక పాదాభివందనాలు తెలుపుకుంటున్నానండి. నా జాతినికి ఎంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు కూటమి ప్రభుత్వం అయిన మోదీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నాకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. నా జాతిని ఎప్పుడు ముందు అన్ని రంగాల్లోనూ నిలబడేలాగా, నా జాతికి ఏ అవసరం వచ్చినా అక్కడ మేము ఉంటామని, ప్రతి కార్యక్రమంలో మేము ముందుండి మా జాతి బిడ్డల్ని, మా యువతని ప్రత్యేకంగా నిలబెట్టేలాగా ముందుకు వచ్చేలాగా చేస్తామని ఈ చక్కటి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.